విరేహ మండల కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ జూనియర్ కళాశాలకు సొంత భవనాలు ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈరోజు రాయదుర్గం పట్టణంలో స్థానిక సిపిఐ కార్యాలయంలో ఏఎస్ఎఫ్ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది గతంలో రెండు వేల పద్ పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిదిలో అయాంలో టీడీపీ టీడీపీ ఉన్నప్పుడు మనకి ఈ ప్రభుత్వ జూనియర్ కళాశాల అనేది మనకి అక్కడ శాంక్షన్ చేయడం జరిగింది అయినప్పటికి కూడా అక్కడ సొంత భవనాలు లేక మరమ్మతులు లేక విద్యార్థులు అనేవాళ్ళు అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఇబ్బందులు పడుతూనే ఉన్నారు గతంలో వైసీపీ ప్రభుత్వం కావచ్చు టీడీపీ ప్రభుత్వం కావచ్చు ఏ ప్రభుత్వం వచ్చినా కూడా విద్యార్థులకు కూడా సొంత భవనం కావచ్చు ఏది కూడా ఏర్పాటు చేయలేనటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి అక్కడ నెలకొంది ఇప్పటికైనా ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉంది అప్పుడు కూడా టీడీపీ ప్రభుత్వం అనే ఆ జూనియర్ కళాశాల అనేది శాంక్షన్ కావడం జరిగింది ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉంది ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో ఉంది వెంటనే కూడా స్పందించి ప్రభుత్వ జూనియర్ కళాశాలకు సొంత భవనాలు ఏర్పాటు చేసి రెగ్యులర్ అధ్యాపకు నియమించాలని చెప్పేసి కూడా ఈ రోజు ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ ఏఐఎస్ఎఫ్ గా తెలియజేస్తా ఉన్నా లేని పక్షంలో కూడా ప్రభుత్వ జూనియర్ కళాశాల పైన పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేయడానికి కూడా ఏఐఎస్ఎఫ్ ముందుంటుందని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నా వెంటనే కూడా ఈ గౌరవనీయులు కాలు శ్రీనివాస సార్ గారు కూడా స్పందించి ఆ విద్యార్థులు గోడు తీర్చాలని చెప్పేసి కూడా ఏఐఎస్ఎఫ్ గారు తెలియజేస్తా ఉన్నాం ఈ సొంత భవనాలు ఏర్పాటు చేసి రెగ్యులర్ అధ్యాపకులు నియమిస్తే రోజు కర్ణాటక సరిహద్దు ప్రాంతంలో ఉన్నటువంటి ఈ రేహాల్ మండలానికి విద్యను బలోపేతం చేసిన వాళ్ళు అవుతారని చెప్పేసి కూడా ఏఐఎస్ఎఫ్గా తెలియజేస్తా ఉన్నాం వెంటనే కూడా స్థానికంగా ఉన్నటువంటి విద్యాశాఖ అధికారులు కావచ్చు జిల్లా విద్యాశాఖ అధికారులు కావచ్చు స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కూడా స్పందించాలని చెప్పేసి కూడా ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ ఏఐఎస్ఎఫ్గా తెలియజేస్తా ఉన్నాం